Hi friends, welcome back to our channel. ఈరోజు మనము బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో అయితే కావ్య అయితే రాజు కోసం రకరకాల వంటలు వండుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు రుద్రాని రాహుల్ అయితే అనుకుంటూ ఉంటారు కదా, ఏంటి ఇది ఇంత సంతోషంగా వంటలు వండుతుంది, ఎవరి కోసం వండుతుందో, ఆగు నేను వెళ్ళి కనుక్కొని వస్తాను అని రుద్రాని అయితే లోపలికి వెళ్ళి కావ్యని అడుగుతుంది. ఏంటి ఈ వంటలు ఎవరి కోసం చేస్తున్నావు అనేసి అనగానే మా ఆయన కోసం చేస్తున్నాను అనేసి అంటుంది కావ్య. అప్పుడు రుద్రాని అంటుంది కదా, మీ ఆయన ఎక్కడున్నాడో నీకు తెలుసా అనేసి అడుగుతుంది. అప్పుడు కావ్య అయితే అంటుంది కదా, మీ ఆయన ఎక్కడున్నాడో నీకు తెలుసా అని అనగానే, ఏయ్ ప్రతిసారి నా జూలు ఎందుకు తీస్తున్నావు నువ్వు అని రుద్రాని అంటుంది. ఇంకా అప్పుడు కావ్య అయితే ఇలా అంటుంది, నీకు ఎంతసేపు నా టాపిక్కే కావాలా, నీకు వేరే పనేమి లేదా అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు రుద్రాని అంటుంది కదా, నిన్నేం చేయాలో నాకు తెలుసు అని తన మనసులో అనుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా కావ్య అయితే రాజు కోసం బాక్స్ పెట్టి యామిని ఇంటికి పంపిస్తుంది. అప్పుడు యామిని అయితే అంటుంది కదా, బాక్స్ ఎందుకు తీసుకొచ్చావు అని అడుగుతుంది. అప్పుడు తెచ్చిన డ్రైవర్ అయితే అంటాడు కదా, రామ్ సార్ కోసము కళావతి మేడం పంపించింది అనగానే ఫస్ట్ ఇది తిరిగి తీసుకుని వెళ్ళిపో అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు రాజు అయితే వచ్చి అంటాడు కదా, కళావతి నా కోసం అంత ప్రేమగా పంపింది, ఎందుకు అలా అంటున్నావు యామిని, భోజనం టైంకు వచ్చిన ఫుడ్డుని తిరిగి అలా పంపించకూడదు, తిందాం అనేసి తీసుకొని వస్తాడు. వచ్చి దాని మీద రాసిన కార్డ్పై ఉన్న మ్యాటర్ అయితే చదువుతాడు. అప్పుడు యామిని అయితే కోపంగా గుంజుకొని నలిపి పారేస్తుంది. అప్పుడు రాజు అంటాడు కదా, ఎందుకు అలా చేశావు అనేసి అనగానే, అవసరమా అదంతా, అందుకే పడేశాను అనేసి అంటుంది. భోజనం తింటూ అయితే రాజు అంటాడు కదా, చాలా బాగా వండింది అనేసి అంటాడు. రాజు వాళ్ళ ఇంట్లో అయితే అందరూ కూర్చొని డైనింగ్ టేబుల్ పై భోజనం చేస్తూ ఉంటారు. రాజు వాళ్ళ బాబాయ్ అయితే అంటాడు కదా, ఏంటమ్మా కావ్య ఇన్ని రకాలు వండావు అనేసి అడుగుతాడు. అప్పుడు కావ్య అంటుంది కదా, ఏం లేదు చిన్న మామయ్య, ఎందుకో చాలా రోజుల తర్వాత వంట చేయబుద్దయింది, అందుకోసమే చేశాను అంతే అనేసి చెప్తుంది. ఇదిలా ఉండగా రుద్రాని అయితే అంటుంది కదా, ఏంటి నువ్వు ఈరోజు క్యారేజ్ పంపించావు కదా, ఎవరి కోసం అనేసి అడుగుతుంది. అప్పుడు రాజు వాళ్ళ నాన్నగారు అయితే అంటారు కదా, అవునా క్యారేజ్ ఎవరికి పంపావమ్మా అనేసి అనగానే, క్యారేజ్ పంపిన మాట నిజం మామయ్య, కానీ నేను పంపించింది మాత్రం అనాథ పిల్లల కోసము అని చెప్పగానే ఒక్కసారిగా రుద్రాని షాక్లో ఉండిపోతుంది. ఇదిలా ఉండగా అక్కడైతే రాజ్ యామిని చింపి పడేసిన విజిటింగ్ కార్డ్ అయితే వెతుక్కొని మరీ రాజ్ అతికించుకొని కావ్యకైతే మెసేజ్ పెడతాడు.
వంటలు చాలా బాగా ఉన్నాయి అని పెట్టగానే కావ్య అయితే ఎంతో ఆనందంతో చాలా thanks అండి అని మెసేజ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తుంది. అంతలోగా అక్కడికి వచ్చిన యామిని అయితే అంటుంది కదా, కావ్య మామూలుది కాదు, నా బావని ఇంత ఘోరంగా మోసం చేస్తుంది, ఎలాగైనా కూడా దాన్ని పక్కన పెట్టేయాలి, లేకపోతే రాజ్ని తీసుకొని వెళ్ళిపోతుంది, ఎలాగైనా రాజ్ని బ్లాక్మెయిల్ చేసి మరీ నేను తొందరగా పెళ్లి చేసుకోవాలి, లేకపోతే మాత్రము ఆ కావ్య రాజుని తీసుకొని వెళ్ళిపోతుంది అని ఆలోచించుకుంటూ వెళ్ళిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి.